నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలో ఏడు రోడ్ల కూడలి వద్ద కీర్తిశేషులు కె.ఫాతిమా బీ.వర్ధంతి సందర్భంగా పెద్ద కుమారుడు కె సిద్దు హుసేన్ ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోతుల చిన్న ఓబుల్ రెడ్డి, కంచమ్మ మరియు సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ మరియు ఫౌండర్ పోతుల వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ, కీర్తిశేషులు కె.ఫాతిమా బీ ఆత్మశాంతి కొరకు వారి పెద్ద కుమారుడైన కె సిద్దు హుసేన్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారని, వాళ్ళ అమ్మగారి ఆత్మకు శాంతి కలగాలన్నారు. ఇలాంటి అన్నదాన కార్యక్రమం ప్రతి అమావాస్యకు, ప్రతి నెల అమావాస్యకు మరియు పౌర్ణమి రోజున మా అమ్మగారి ఆత్మశాంతికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటానని, ఈరోజు సిద్దు హుసేన్ ఫాతిమా బీ ఆత్మశాంతి కొరకు అన్నదానం చేయించారన్నారు.
నిదానం నిదానం. కావాలా? ఇదో. నిదానం నిదానం నిదానంగా పెట్టండి. ఇదో ఇంతకాలం ఉంది కొద్దిగా. వాళ్ళు వాళ్ళు వచ్చారు చూడు. అబ్బో. చేశారు అడిగి పెడుతున్నా బాబు, ఎవరో పెట్టండి. సారు అడిగి పెట్టి పడేస్తారు.
స్వామి, ఈ రోజు Pothula Chinnababureddy Kanchamma memorial trust P V R Grand Inn దగ్గర ఈరోజు అనగా ఫాతిమా జ్ఞాపకార్థము ఈరోజు మన బ్రహ్మయ్య గారు, వాళ్ళ అల్లుడు బ్రహ్మయ్య గారు నాతో మీట్ అయ్యి, సార్ భోజనాలు పెడదాము, బీదలకు అన్ని కలిసి వచ్చినాయన్నారు. కానీ ఈరోజు నా కొడుకు పోతుల శివరామరెడ్డి బర్త్డే కూడా నేను పెట్టాలనుకోనున్నా, కానీ ఆయన చెప్తే మళ్ళా ఫీల్ అవుతాడని చెప్పేసి నేను దీనికి ఓకే అన్నాను. కానీ ఈ కడపకు వచ్చే ప్రతి ఒక్కరు బండ్లలో అయితేనేముంది, ఆటో వాళ్ళు అయితేనేముంది, ఇరుపక్కల హాస్పిటల్కి వచ్చే వాళ్ళు ఏముంది, కడప జిల్లాలో వచ్చే ప్రతి ఒక్కరికి నేనైతే ప్రతి ఒక్క అమావాస్యకు పౌర్ణానికి ఇక్కడ భోజనాలు పెడతాం. అలాగానే మా బ్రహ్మయ్య సారు, మా వేణుగోపాల్ రెడ్డి సారు, మా అందరూ ఈరోజు వచ్చి, రాజు గారు, సుబ్బరాయుడు గారు అందరూ వచ్చి ఈరోజు సహకరించి ఇంతమందికి భోజనాలు పెట్టి అందరినీ సంతోషంగా చూడాలా. వాళ్ళ ఆశీర్వాదం మాకు శ్రీరామ రక్ష అని చెప్పేసి బీద పేదలకు పెట్టేదే మాకు శ్రీరామ రక్ష, ఇప్పుడే కాదు నీ స్టోరీలో సార్.
పేదవాడి కడుపు ఆకలి నింపడమే మా లక్ష్యం.
అది ఈరోజు జరుగుతున్న స్వామి స్వామి శరణప్ప స్వామి అయ్యప్ప పోతుల శివరామరెడ్డి బర్త్డే శుభ సందర్భంగా పేద ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు మీ అందరి ఆశీర్వాదమే మాకు శ్రీరామ రక్ష.
అధినేత అయినటువంటి మన పోతుల వెంకటరామరెడ్డి అన్న ఆ, వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థము సరస్వత సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ, ప్రతి ప- ప్రతి అమావాస్యకు పౌర్ణమికి వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆ, బ- బీదవారికి అన్నదాన కార్యక్రమము నిర్విరామంగా సాగుతూ ఉన్నది. ఇది వచ్చేసి ఈ ఏరియాలో ఉన్నటువంటి సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ఆ ఏదైనా చిన్న చిన్న బీదవాళ్ళ బీదవాళ్ళు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంది.
బ్రహ్మయ్య.
ఇది ఇట్లే నిర్విరామంగా ప్రతి ఆ, అమావాస్యకు ప్రతి పౌర్ణమికి కంటిన్యూ కావాలని ఆ దేవుని మనసా వాచ కర్మణ ఆ శక్తి సామర్థ్యాలు మా వెంకటరమణకి దేవుడు మనసా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాడు.
అటువంటి కార్యక్రమాన్ని నిర నిర్విఘ్నంగా నిరక నిరవకాటంగా కొనసాగిస్తున్నటువంటి పోతుల ఆ, సరస్వతమ్మ ఆ, చిన్నబాబుల్ రెడ్డి కంచమ్మ సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ వారికి, అలాగే ఈ రోజు ఈ సందర్భంలో మిలాదున్నబి సందర్భము, తర్వాత కె ఫాతిమా బి అంటే బ్రహ్మ ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారి వాళ్ళ అత్త అత్త జ్ఞాపకార్థము కె ఫాతిమా బి సందర్భంగా, అలాగే వాళ్ళ కుమారుడు పెద్ద కుమారుడు కె సిద్ధు హుసేన్ గారి జ్ఞాపకార్థము ఈ కార్యక్రమాన్ని అన్నదానం నిర్వహిస్తున్నారు.
చిన్న బ్రహ్మయ్య బ్రహ్మయ్య మిలాదున్నబి కూడా వచ్చింది.
ఈ రోజు మిలాదున్ నబీ ప- ఈ ప- పండగ కూడా పర్వదినం కూడా ఈ రోజు కూడా ఉంది.
పోతుల చిన్న పోతుల శివరామరెడ్డి బర్త్డే.
ఈ రోజు పోతుల శివరామరెడ్డి పోతుల వెంకటరామరెడ్డి గారి మ- పోతుల శివరామరెడ్డి బర్త్డే కూడా ఉంది. ఈ కార్యక్రమంలో పివి గ్రాండిన్ దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం కూడా సంతోషం, ఆనందదాయకము. ఈ ఆ, ఈ ద- ఈ ఈ ఆ, మన సెవెన్ రోడ్స్ ప్రాంతంలో ఉన్నటువంటి మన చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ మిగతా ఇక్కడ మనం మ- వేరే చి- చిన్న చిన్న విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంటది. ఈ అన్నదానం అనేది మంచి కార్యక్రమానికి వారిని నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.